నెల్లూరు నగరంలోని పదహారో డివిజన్ చిల్డ్రన్స్ పార్క్ను ఈరోజు సాయంత్రం మంత్రివర్యులు పొంగూరు నారాయణ పరిశీలించారు. దీని ముఖ్య ఉద్దేశం పార్కు అభివృద్ధి క్రమంలో చేయాలని, దాని గాను అభివృద్ధి చేయుటకు సహకరించేందుకు Virtusa life space developers and builders కార్యనిర్వాహకులు అంగీకరించి అభివృద్ధి పనులను చేయుటకు నిశ్చయించుటకు ఒప్పందం కుదుర్చుకున్నారని తెలిపారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా అభివృద్ధి చేయుటకు ముందుకు రావడం వల్ల భవిష్యత్తులో ఉన్నత స్థితికి చేరుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర్ కమిషనర్ నందన్ అబ్దుల్ అజీజ్, కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, రూప్ కుమార్ యాదవ్, వాయుగుండ్ల ఆంజనేయులు, స్థానిక కార్పొరేటర్లు, అభిమానులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఇది twenty five years silver jubilee పదమూడవ తేదీ చేసుకోబోతున్నారు. రోజు ఎంతోమంది అటు పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ వచ్చి పార్క్లో యాక్చువల్గా ఎంతో ఆనందంగాను గడుపుతారు. వాళ్ళ ఎక్సర్సైజ్, వాకింగ్, స్కేటింగ్ ఉంది, బ్యాడ్మింటన్ కోర్ట్స్ ఎలా ఉన్నాయి. అయితే దీన్ని ఫేస్ లిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే ఇంకా దీన్ని బెటర్గా డెవలప్ చేయాలి. ఎందుకంటే దాదాపు పద్నాలుగు ఎకరాల ల్యాండ్ అన్నారు. అందుకని వర్చ్యూస్ స్పేస్, వర్చ్యూస్ లైఫ్ స్పేసెస్ ఎవరైతే real estate developer and builder కూడా మీరు డెవలపర్ అండ్ బిల్డర్ యాక్చువల్గా వారికే వారు యాక్చువల్గా వచ్చి ఈ పార్క్ని కొంత కాంట్రిబ్యూట్ చేసి డెవలప్ చేస్తాను ముందుకు వచ్చారు. నిజంగా చాలా ఆయన అభినందించాలి, అందరూ ఖచ్చితంగా అభినందించాలి. ఆ ఉద్దేశంతో ఇక్కడికి రావటం జరిగింది, వారు కూడా వచ్చారు. అయితే ఈ పార్క్ మొత్తం పెద్ద పార్క్ కాబట్టి దీన్ని ఒక కన్సల్టెంట్కి ఇస్తాము. కన్సల్టెంట్ని రేపో ఎల్లుండో నేను పిలిపించి వాళ్ళతో మాట్లాడి కన్సల్టెంట్ పంపిస్తాను. ఎవరైతే యాక్చువల్గా ఈ పార్క్లో కమిటీ ఉంది, కమిటీ వాళ్ళకి యాక్చువల్గా ఆ కన్సల్టెంట్ పంపిస్తాను. ఎస్సీ గారు కూడా, మున్సిపల్ ఎస్సీ గారు కూడా చెప్తాను. ఎస్సీ గారు, ఆ కన్సల్టెంట్ ప్లస్ ఈ యొక్క పార్క్ను ఎవరైతే కమిటీ ఉందో వాళ్ళందరూ కలిసి ఒక కన్సాలిడేటెడ్గా, అంటే ఒక వన్ ఆఫ్ the best మోడల్గా దీన్ని చేయొచ్చు. అది చేసిన తర్వాత వాళ్ళకి టైం లిమిట్ ఇస్తాం, పదిహేను రోజులు, నెల రోజులు అడుగుతారు. అది అయిన తర్వాత దాని ఇంప్లిమెంటేషన్కి అటు ఏదైతే ఇప్పుడు వెంకటేశ్వర గారు దాత వచ్చారో వారి యొక్క సపోర్ట్తోను, మరి ఆల్రెడీ పార్క్లో కొంత డిపాజిట్ ఉన్నట్టున్నారు, దాంట్లోనే కొంత మున్సిపల్ కార్పొరేషన్ కూడా కాంట్రిబ్యూట్ చేస్తుంది. మూడింటి కాంట్రిబ్యూషన్తో ఈ పార్క్ని మరొక ఇంకొక స్టెప్ బెటర్గా తీసుకుపోయి ఇక్కడ ఉన్న పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బెటర్ అందుబాటులో ఉండేటట్టుగా చేయటం జరుగుతుంది. Thank you.
చైర్మన్ గారు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, అజీజీ గారు, మిగతా ఇక్కడికి పార్కులు చేసిన ప్రజానికి అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఈ మధ్యకాలంలో ఒక సందర్భంలో కమిషనర్ గారు ఫోన్ చేసి, ఈ విధంగా మీ వెంచర్స్ అవన్నీ చాలా చక్కగా ఉన్నాయండి, అదేవిధంగా పార్కు కూడా మీ ఇంటికి దగ్గరలో ఉంది, దాన్ని కొద్దిగా మీరు డెవలప్ చేయాలని చెప్పి వాళ్ళు ప్రపోజల్ పెట్టారు. నారాయణ గారు కూడా అది చేస్తే బాగుంటుందని చెప్పి నాకు చెప్పడం జరిగింది. ఆయన మాట మీద, ఆయన ఆలోచన ప్రకారం ఈ ఈ పార్క్ని చక్కగా నీట్గా డెవలప్ చేసి, సార్ చెప్పిన విధంగా అన్ని చక్కగా డెవలప్ చేసి, దీన్ని ఇంతకుముందు ఒక పది సంవత్సరాల క్రితం ఏ- పాతికేళ్ళు అని చెప్తున్నారు, అప్పుడు ఎలా ఉందో అలా తీర్చిదిద్దాలని ఆ, సార్ని కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే వాస్తవంగా మెయిన్ పార్క్ ఇది. నెల్లూరులో ఎవరైనా చెప్పుకోదగ్గ పార్క్ ఉంది, చిల్డ్రన్స్ పార్క్ అనే చెప్తారు. ఒక ఒక ల్యాండ్ మార్క్గా ఉండేది. దీన్ని చక్కగా డెవలప్ చేసి అందరికీ కూడా అందుబాటులో తీసుకుని చాలా బాగుంటుందని చెప్పి నేను తెలియపరచుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ ఈ కమిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నీట్గా మెయింటెనెన్స్ బాగా చేయగలిగితే, ఇప్పుడు వాళ్ళు చేయడం కాదు కదా, దాని తర్వాత బాగా చేస్తే ఇంకా బాగుంటుంది. ఈ అవకాశాన్ని కల్పించిన మంత్రివర్య గారికి నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir, thank you very much sir.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.